చేతిలోని డబ్బు నిలవడం లేదు, ఎంత వచ్చినా ఎక్కడో వెళ్ళిపోతుందా? శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ధనం నిలవదు. ఈరోజు చెప్పబోయే రహస్యమైన ఉసిరికాయ దీపారాధన, శ్రీ స్తుతులు మీ జీవితంలో శాశ్వత సంపదను తెస్తాయి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, జీవితం మారిపోయే శాస్త్ర రహస్యాలు తెలుసుకుంటారు. ఒక లైక్, షేర్ చేయండి. భక్తి జ్ఞానం అందరికీ చేరాలి. డబ్బు అందరికీ ప్రధానమే. డబ్బుని నోటి మాటని అదుపు చేయగలిగిన వాడు లోకాన్నే శాసించగలుగుతాడు. ఆ డబ్బుకి ప్రధాన దేవత ఆ మహాలక్ష్మి అమ్మవారు. మహాలక్ష్మి అమ్మవారికి అనుగ్రహానికి చేయవలసిన కార్యాలు ఏమిటో చూద్దాము. దైనందిన జీవితంలో ప్రతిరోజు నిత్యకర్మలను నిర్వర్తించుకొని పూజ గదిలో నెయ్యితో దీపారాధన చేయడం, అమ్మవారికి పరమాన్నం నివేదించడం, ఇలా తొమ్మిది శుక్రవారాలు అమ్మవారి ఆరాధన చేయడం శుభప్రదం. శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ అత్యంత ప్రీతికరమైనది. శుక్రవారం సాయంత్రం ఉత్తర భారతదేశంలో శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాలను వెలిగిస్తారు. దీనివల్ల శ్రీ మహాలక్ష్మీదేవి కరుణా కటాక్షాలు అనుగ్రహం కలుగుతుంది అని వారి ప్రగాఢ విశ్వాసం. శంకరాచార్యుల వారు రచించిన కనకధార స్తోత్రం పఠించిన తర్వాత ఉసిరికాయ బొబ్బట్లు లేదా గుజ్జును శ్రీ మహాలక్ష్మీదేవికి నివేదించడం చేయాలి. ఉసిరికాయ దీపంతో శ్రీ మహాలక్ష్మీదేవికి హారతి సమర్పిస్తే ఇంట్లో ఉన్న దారిద్ర్యం నివారించబడుతుంది. అష్టనిధి ప్రాప్తి కోసం కార్తీక మాసంలో ధాత్రి హవనం తర్వాత ఉసిరికాయను హోమం పూర్ణాహుతికి సమర్పించండి. అప్పుల బాధ నుండి బయటపడాలంటే ఉసిరికాయ దీపాన్ని శ్రీ మహాలక్ష్మీదేవి చక్రానికి ఎనిమిది దిక్కులలో పెట్టి చక్రపూజ చేయాలి. ఉసిరికాయ గుజ్జు, ఉసిరికాయ పచ్చడి శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా నివేదించిన తర్వాత ముత్తైదులకు వాయనం ఇవ్వండి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఉసిరికాయను శ్రీ లక్ష్మీదేవి శ్రీ చక్రానికి నైవేద్యంగా నివేదించిన తర్వాత దాన్ని అందరికీ పంచితే ఇంట్లో సిరిత సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి కవచం లేదా లక్ష్మీదేవి హృదయ స్తోత్రాన్ని పఠించిన తర్వాత ఉసిరికాయను దానం చేస్తే నిత్య దరిద్రము నుండి విముక్తి పొందుతారు. లక్ష్మీ కటాక్షానికి కృపులవుతారు. లక్ష్మీ కటాక్షాన్ని నోచుకుంటారు. శ్రీ సూక్తం పఠించిన తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ పాలు నైవేద్యంగా నివేదిస్తే ఇంట్లో ఖర్చులు తగ్గిపోయి ఆదాయం వృద్ధి చెందుతుంది. ఉసిరికాయ చెట్టుకి ప్రతిరోజు పూజ చేసిన తర్వాత నీళ్లు పోస్తూ నమస్కరిస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అప్పుల బాధ నుండి బయటపడాలంటే ఉసిరికాయ దీపాన్ని శ్రీ మహాలక్ష్మీదేవి చక్రానికి ఎనిమిది దిక్కులలో పెట్టి చక్రపూజ చేయాలి. ఉసిరికాయ గుజ్జు, ఉసిరికాయ పచ్చడి శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా నివేదించిన తర్వాత ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. మొండి బకాయిలు వసూలవుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి కవచం లేదా లక్ష్మీదేవి హృదయ స్తోత్రాన్ని పఠించిన తర్వాత ఉసిరికాయను దానం చేస్తే నిత్య దరిద్రం నుండి విముక్తిని పొంది లక్ష్మీ కటాక్షం పొందుతారు. ప్రతిరోజు పూజ చేసే ప్రదేశంలో శంఖం పక్కన ఈశాన్య దిశగా ఉసిరికాయను పెట్టినట్లయితే కుటుంబంలో ప్రశాంతత, శాంతి కలిగిస్తుంది. ఉసిరికాయ పచ్చడి నైబర్స్కి లేదా బంధువుల ఇళ్ళకి పంచితే ఇంట్లోని కలహాలు తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి చేకూరి ప్రశాంతమైన జీవనాన్ని సాగిస్తారు.
ఉసిరికాయను చేతపట్టుకొని సముద్ర తీరంలో సంగమించే స్థలంలో ప్రాయశ్చిత్త సంకల్పం చేసుకున్న తరువాత శివాలయంలో అర్చ అర్చకులకు దానం ఇస్తే గత కర్మదోషాల నుండి విముక్తిని పొందుతారు. ఉసిరికాయను కాలితో తొక్కిన వారు నిత్య దరిద్రం అనుభవిస్తారు. ఉసిరికాయను డబ్బులు భద్రపరిచే స్థలంలో ఉంచినట్లయితే ధనం స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఉసిరికాయ దీపాలను తులసికోట ముందు వెలిగించినట్లయితే దైవభక్తి వృద్ధి చెందడంతో పాటు అపమృత్యువు నివారించబడి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. కన్యలు ఉసిరికాయను శుక్రవారం రోజు ముత్తైదువులకు పంచిపెట్టినట్లయితే ఇష్టమైన కోరుకున్న కోరికలు ఫలిస్తాయి. శ్రీ గణపతి హోమంలో శక్తి గణపతిని ధ్యానించి ఉసిరికాయను హోమగుండంలో వేస్తే అన్ని కార్యాలలో జయం మరియు వ్యాపారాలలో అధిక లాభాలు సిద్ధిస్తాయి. కమలాక్షిమణితో శ్రీ మహాలక్ష్మీదేవి జపాన్ని చేసిన తరువాత పండు ముత్తైదువులకు అనగా అరవై సంవత్సరాలు పైబడిన వారికి తాంబూలంలో పెట్టి దానం చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. మరికొన్ని ఆచరించవలసిన నియమాలు: శుక్రవారం నాడు గృహిణులు మౌనవ్రతం పాటించడం, మగవారు ఇంటిలోని ఆడవారిని, సోదరీమణులను దూషించడం, తిట్టడం, ఇంటిలో ఆడవారు కన్నీరు పెట్టించడం, ఇటువంటివన్నీ చేస్తే ఇంటిలో లక్ష్మీ కళను దూరం చేస్తాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం Jyothi devotional world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి.